Bobbatlu అనగానే మనం కంపల్సరీ పచ్చనిపప్పు నానపెట్టుకొని ఉడికించుకొని రుబ్బుకుంటాం కదండి. తర్వాత మనం bobbatlu అనేవి చేస్తాం కదా. కానీ ఎలాంటి పప్పులు ఉడికించే పని లేకుండా చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే bobbatlu అనేవి చేసుకోవచ్చండి. అది కూడా మైదా పిండి లేకుండా గోధుమ పిండితో చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ bobbatlu చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి. ముసలి వాళ్ళు కూడా సరే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలాగా ఉంటాయండి ఈ bobbatlu. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో 1.5 కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని అలాగే ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మొత్తం పిండికంతా పట్టేలాగా ఉప్పు అలాగే వేసిన ఆయిల్ అంతా కూడా మొత్తం పిండికి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలండి. చపాతీ ముద్ద కలుపుతాం కదా, దానికంటే కూడా కాస్త లూజ్గా కలుపుకోవాలండి. పిండి అనేది గోధుమ పిండి కాబట్టి కాస్త వాటర్ ఎక్కువ పడతాయి. చూడండి, బాగా ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే bobbatlu కూడా మనకు చాలా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు దీనిపైన కాస్త ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఏ కప్పుతో మనం గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు ఫుల్గా బెల్లం తీసుకొని అరకప్పు నీళ్లు పోసుకొని జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. పాకం అంతా ఏం అవసరం లేదు. చూడండి, బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇందులో మరొక కప్పు నీళ్ళు పోసుకోవాలండి. మొత్తం 1.5 కప్పు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి ఒక కప్పు బెల్లంకి. ఇప్పుడు ఏ కప్పుతో మనం బెల్లం కొలుచుకొని తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలండి. మనము చట్నీ చేస్తాం కదండి, ఆ పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ కాస్త బరగ్గుంటే కూడా మీరు జల్లించుకోవచ్చండి. నేనైతే బాగా మెత్తగా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. స్టవ్ అనేది వెలిగించుకోకూడదు. ఇప్పుడు బెల్లం పాకం అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటే మిక్స్ చేసుకోవాలి. బెల్లం నీళ్ళు అనేది కూడా బాగా చల్లగా ఉండాలండి. కాస్త గోరువెచ్చకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేడిగా ఉండకూడదండి. ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తము బెల్లం నీళ్ళంతా కూడా ఫిల్టర్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. త్వరగా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకున్నామంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మనం నెయ్యి వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసాం కదండి, మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరొక టేబుల్ స్పూన్ కూడా నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి bobbatlu అనేది టేస్టు. కాబట్టి మీకు ఇష్టం వచ్చినంత నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చు.
మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ప్యాన్కి అంటుకోకుండా రావాలి. అలాగే చేతికి తీసుకుంటే ఇలా బాగా బాల్ లాగా రావాలండి, ఉండకు రావాలి. చేతికి అంటుకోకుండా వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే మరొక టేబుల్ స్పూన్కు నెయ్యి వేసుకోవచ్చండి. మామూలుగా మనము పచ్చని పప్పుతో bobbatlu చేస్తే కడుపు ఉబ్బరం వస్తుంది కదండి, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కదా చిన్న పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి. కానీ ఇలా చేసి పెట్టారంటే అసలు గ్యాస్ ప్రాబ్లం అస్సలు రాదండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. కాస్త చల్లగైన తర్వాత చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త గట్టిగా ఉన్నట్లయితే కూడా నేనైతే బాగా సాఫ్ట్గా ఉందండి నాకు పిండి అయితే. ఇలాగుంటే సరిపోతుంది. మొత్తం కూడా మనము బాగా ఇలా ఉండల్లాగా చేసి ఉంచుకోవాలి. నేను తీసుకున్న పప్పుకి 10 వచ్చాయండి. కాస్త చిన్న సైజ్ అయితే ఒక 12, 13 కూడా వస్తాయి. నేనైతే కాస్త పెద్ద సైజు తీసుకున్నాను. చూడండి, గోధుమ పిండి అనేది బాగా సాఫ్ట్గా అయిపోయిందండి. జస్ట్ ఒక 15 నిమిషాల పాటు నానబెట్టానండి, ఎక్కువసేపు కూడా నానబెట్టలేదు. ఇప్పుడు నేను బటర్ పేపర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు కాస్త చపాతీ ముద్ద పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. తర్వాత ఈ పూర్ణం ముద్ద అనేది దీనిపైన పెట్టుకొని మొత్తం కూడా ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత పైన పిండి అనేది ఇలా తిప్పుకొని ఈ ఎక్స్ట్రా పిండి అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుకొని పెట్టుకొని బాగా చేత్తో ఒత్తుకోవాలండి. చేత్తో చక్కగా ఒత్తుకోవచ్చండి. మనం మామూలుగా మైదా అయితే సాగిపోతూ ఉంటుంది కదా, కానీ ఈ గోధుమ పిండితో చేసిన తర్వాత చక్కగా వస్తుందండి. మీరు కావాలంటే చపాతీ కర్రతో కూడా రుద్దుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన దోశ తవా పెట్టుకొని ఈ కవర్ తోటి మనం ఇలా తిప్పుకొని వేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తుందండి. అదే ప్లాస్టిక్ కవర్ అయితే చేత్తో తీసుకొని వేసుకోవాల్సి వస్తుంది. బటర్ పేపర్తో అయితే మనము పెనం పైన డైరెక్ట్గా వేసుకొని తీసేసుకోవచ్చండి పేపర్ అనేది. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనము ఆయిల్ వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా పొంగుతూ వస్తుందండి. మనము వేసింది గోధుమ పిండి అయినా కూడా చాలా అంటే చాలా చక్కగా పొంగుతూ వస్తుంది. అలాగే ఆయిల్ అనేది తిప్పుకుంటూ మనం వేసుకున్నాం అనుకోండి చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. జస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకుంటూ ఇలా మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తుందండి. చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా తిప్పుకుంటూ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చక్కగా ఫ్రై అవుతాయండి. చూడండి, అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాం. అన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో చూసారా, దూది లాగున్నాయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. మైదా అస్సలు అవసరం లేదండి. గోధుమ పిండితోనే మనము చాలా సాఫ్ట్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నెయ్యిలో ముంచుకొని తిన్నామంటే అలా నోట్లో వెళ్ళిపోతూ ఉంటాయండి. అంత బాగుంటుంది టేస్ట్, కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో పండగ అయినా ఫంక్షన్ అయినా ఏదైనా సరే మనం ఇలా చేసుకోవచ్చండి. మీకు నచ్చింది కదా, అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.